Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి vlog వచ్చేసి మార్నింగ్ టు లంచ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. నాకు ఈ వంటగదే ప్రపంచం అయిపోయిందండి. నేను నా వంటగది వంటగది వంటగది. ఈ ఎండలో ఒక్క పూట మళ్ళీ ఈ వంటగదిలో వేడి అగ్నిగుండంలో ఉన్నట్టే ఉంటుంది తెలుసా. అసలు వంటలు ఎలా చేస్తున్నారో అందరూ. నాకు ఇంకోటి వెంటిలేషన్ లేదని చెప్పాను కదా, సో దాంతో అయితే ఇంకా సఫర్ అవుతున్నాను. సో ఆ vlog లో నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ vlog అయితే కంటిన్యూ చేస్తాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి, వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా రెండు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఈ vlog చూస్తే మీకు ఏమనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదో ఒక కామెంట్, హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ మీకు తోచిన కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఆదరించి నా వీడియోస్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. అందరికీ నేనైతే రుణపడి ఉంటాను. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి vlog అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా AGARO Regency espresso coffee maker గురించి అయితే చెప్తున్నాను. ఇక్కడ ఒక బటన్ వచ్చింది కదండి, అదే ఆన్ ఆఫ్ బటన్. ఇంక ఇది ప్లగ్కి ఉంది కదండి, అది కూడా చాలా పెద్దదిగా వస్తుంది. మనకి వాషింగ్ మిషన్స్కి అంతా వస్తుంది చూడండి, అంత ఉంటుంది. మాన్యువల్గా చేసుకోవచ్చు అనమాట. మిల్క్ హీట్ చేసుకోవచ్చు, ఫోమ్ వస్తుంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. 360 డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటుంది. మనకి ఆ బ్లాక్ది ఉంది కదా, అది మనకి కాలకుండా, మనకి వేడి తగలకుండా ఉండడానికి అది అటు ఇటు తిప్పడానికి వీలుగా ఉంటుంది. 3 టైప్స్ ఉంటాయి మాన్యువల్గా, 1 షాట్, 2 షాట్. 1 షాట్లో 30 ml, 2 షాట్లో 60 ml వస్తుంది. బ్యాక్ సైడ్ ఒక వాటర్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. ఇందులో మనం మ్యాక్సిమం లెవెల్ అయితే చూపిస్తారు, అక్కడ వరకు అయితే వాటర్ అయితే నింపేసి పెట్టుకోవాలన్నమాట. ఇది 1350 వాట్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే మనం హ్యాపీగా క్యాపిచినో అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ఇది వచ్చేసి డిప్ ట్రే అనమాట. అందులో రెడ్ కలర్ ఉంది కదా, మనం వాటర్ ఫిల్ అవ్వగానే ఆ రెడ్ కలర్ అనేది మనకి ఫ్లో అవుతూ ఉంటుంది, అంటే పైకి తేలుతూ ఉంటుంది అనమాట. సో మీకు చూపిస్తాను చూడండి, అది నిండగానే అలా పైకి వస్తుంది. సో అప్పుడు మనం ఆ వాటర్ అనేది తీసేసి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీంట్లో కాఫీ మేకర్తో పాటు మనకి పోర్టా ఫిల్టరు, ఫన్నల్, స్కూపు, అంటే మనకి ఇది మనం నొక్కడానికి కూడా బ్యాక్ సైడ్ అదే ఇస్తుంది అనమాట స్కూప్కి. దీంట్లో 2 వస్తాయన్నమాట, 1 ml 1 షాట్కి 2 షాట్స్కి మనం 2 అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను కాఫీ పొడి అయితే వేసి క్యాపుచినో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. 45 సెకండ్స్లో మనకి కాఫీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇందులో ఒక స్కూప్ తీసుకున్నాను, నేనైతే దీనికి పెట్టేశాను అనమాట. సో గట్టి మన లాక్ అన్లాక్ కూడా అక్కడ చూపిస్తున్నారు మార్కు, దాన్ని బట్టి మనం తిప్పేసేయాలి. సో ఇప్పుడు నేనైతే 1 షాట్ అయితే తీసుకుంటున్నాను. కాఫీ అయితే రెడీ అయిపోయింది, వచ్చేసింది. ఇక్కడ మిల్క్ కూడా చూసారా, అందులో స్టెయిన్లెస్ స్టీల్, ఇది తుప్పు కూడా రస్ట్ కూడా పట్టదనమాట. ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. సో ఇలా ఫోమ్ అయితే వస్తుంది, ఒక పక్క హీట్ అవుతుంది మిల్క్, ఒక పక్క ఫోమ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా క్యాపిచినో అయితే రెడీ అయిపోయింది. ఎంత ఫోమ్తో ఉందో తెలుసా, ఫుల్ టేస్టీగా ఉంది. మనం ప్రిపేర్ చేశాక షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకి స్ట్రాంగ్గా కావాలంటే స్ట్రాంగ్గా తీసుకోవచ్చు, లైట్గా కావాలంటే లైట్గా తీసుకోవచ్చు. ఇంకా వందలు వందలు ఖర్చు పెట్టి బయట తాగాల్సిన పని లేకుండా నాకైతే ఇంట్లోకే రెడీగా ఉంది. సో ఎవరికైనా అవసరం అనుకుంటే తీసుకోండి, అమెజాన్లో మనకు అవైలబుల్గా ఉంది, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇదిగోండి ఈ స్టెయిన్లెస్ స్టీల్ దానికి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక వెట్ క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. అండ్ అది క్యాప్ కూడా రిమూవబుల్ అనమాట, వచ్చేస్తుంది. దీన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. Agaro Regency coffee maker అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.
జూన్ నెల కూడా వచ్చేస్తుంది. ఎండలు తగ్గుతాయి అనుకుంటే ఈ ఎండలు ఏంటో ఇంకా మండిపోతున్నాయి. అసలు వంటగదిలో వంట చేయడానికి అవ్వట్లేదు అనమాట. ఫుల్గా ఉడికిపోతున్నాము. సో సేమ్ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నారా? అసలు వంట చేస్తూ ఏసీ ఆన్ చేసుకొని వంట అలా ఇలా కలబెడుతూ కాసేపు ఆపేసి వాడు ఏసీలోకి వెళ్ళి కూర్చుంటే బాగుండు అన్న ఫీలింగ్తో అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా విజయవాడ సైడ్ అయితే ఇంకా ఎండలు మండిపోతున్నాయి. మీ సైడ్ కూడా అలా అంటే తెలంగాణ అవుట్ ఆఫ్లో ఉండే వాళ్ళకి ఎలా ఉన్నాయి ఏంటి ఎండలు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత టీ అయితే పెట్టేస్తున్నాను. సో టీ మస్ట్ అనమాట. <laughs> నేను ఆపేస్తున్నాను, ఇది మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. కానీ 7-8 సార్లు తాగే వాళ్ళం కాస్త 4 సార్లకి 3 సార్లకి వచ్చేసాము. సో ఇది కూడా నిదానంగా మార్చుకుంటాం అలవాటు. సో పొద్దున్నే పరిగడుపున తాగొద్దు అన్నారు కాబట్టి నేను టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కుదిరితే టిఫిన్కి ముందు టిఫిన్ చేశాక తాగుదామన్న ఉద్దేశంతో నేనైతే టీ కూడా పెడుతున్నాను. డికాషన్ అయితే మరుగుతుంది, ఇంకా పాలు యాడ్ చేయాలి అందులో. ఉప్మా రవ్వ అయితే వేపుతున్నాను అనమాట. ఈరోజు ఉప్మా మాది టిఫిన్ వచ్చేసి. ఇంకా మోస్ట్లీ మా ఇంట్లో ఉప్మా, పోహ, ఇడ్లీ అండ్ ఇది దోశ, ఇవే నాలుగే ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడో ఒకసారి పూరి, చపాతి, గారెలు ఉంటాయి అన్నమాట. మోస్ట్లీ ఇంక ఈ మూడే ఎక్కువగా రిపీటెడ్గా చేస్తూ ఉంటాను. బట్ నాకు అంత టైం లేక ఈ మధ్య చూపించలేకపోయాను నేను మీకు. అండ్ చాలాసార్లు కూడా బయట నుంచి టిఫిన్ తెప్పించుకొని తిన్నాము. అండ్ నేను టిఫిన్లు తినడం కూడా చాలా తక్కువ, పిల్లలకి మాత్రం పెడతా ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి పెరగన్నమే పెట్టేస్తాను. సో ఇంకా ఇప్పటివరకు అవి చూపించడం కుదరలేదు కాబట్టి ఇంక ఇప్పటి నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఇంట్లో టిఫిన్లు ప్రిపేర్ చేస్తూ వంటలు చేసుకుంటూ అవే మీకు చూపిస్తాను నేను. ఇంకా నేను వేరే అదర్ కంటెంట్ ఏది చేసినా కూడా ముందుకు వెళ్ళట్లేదు. చాలామంది నిన్న ఒకరు కామెంట్ పెట్టారు నాకు, చాలామంది దాన్ని లైక్ చేస్తారనమాట. మోస్ట్లీ 40% వరకు మీ వీడియోస్ వంటింటికి సంబంధించినవి ఉన్నాయంటే అవునండి, నా కిచెన్ దగ్గర నేను క్లిక్ అయ్యాను. నా ఫస్ట్ వైరల్ అయిన వీడియో చెప్పాను కదా, 169 రూపీస్తో నా కిచెన్ లుక్ ఎలా మార్చానో చూడండి అన్న వీడియోకే నాది 7 lakhs దాకా వెళ్ళి వైరల్ అయింది. అక్కడి నుంచే ఇంకా రావడం స్టార్ట్ అయ్యారు సబ్స్క్రైబర్స్. ఇంకా లక్కీ కడుపుతో ఉన్నప్పుడు లక్కీ డెలివరీ టైంలో నాకు ఎక్కువ మంది ఎఫెక్షన్ అండ్ ప్రేమ, లవ్ అండ్ సబ్స్క్రైబర్స్ ఇంకా దగ్గర అవ్వడం అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. సో అలా నేను క్లిక్ అయ్యాను. ఎక్కడ మనం ఎదిగితే అక్కడిది అదే కంటిన్యూ చేయాలి కదా, సో నా ఇంటెన్షన్ అదనమాట. ఇంకా రవ్వ వేపడం అయిపోగానే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా అందులో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేశాను. లైక్ చిన్న టమాటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు చాయ్ అయింది. Nyagi కూడా లేచారనమాట, చాయ్ అడిగారు. ఇంకా ఆయనకు ఒక్కడికి ఏమి ఇస్తాంలే అని చెప్పేసి నేను కూడా పోసుకొని నేను కూడా తాగాను. అనుకోని ఒకటి స్టార్ట్ చేస్తాను, అది ఇంకొకటికి అయిపోయిద్ది నాకు అంతే. ఇంకా ఇవాళకి అంటే శనివారంకి పనులు రావడం అయిపోయింది. ఇంకా ఆదివారం సెలవు, ఇంకా సోమవారం నుంచి వాళ్ళు రారనమాట. అంటే పై పైన చిన్న చిన్న పనులు ఉన్నాయన్నాను కదా, అవి చేసుకొని వెళ్ళిపోవడానికి మనం ఇచ్చిన బడ్జెట్కి వాళ్ళు చేస్తాన్న పనుల వరకు చేసి ఇచ్చేసేయాలి కదా. సో అది అంటే మీకు చూపించడానికి పెద్దగా పనులు ఏం లేవు, అందుకే నేను ఇంకా అవి ఏం చూపించలేదనమాట. అండ్ ఆ వీడియోకి సంబంధించింది కొంచెం అర్థం అంటే నేను అవి ఇల్లు ఆపేశారని వీడియోస్ కంటిన్యూ పోస్ట్ చేశాను కదా, అర్థం కాలేదు, కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయారు. నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను, ఇంకొక పాత 3 వీడియోలు ఉన్నాయి అవైతే వస్తాయని చెప్పేసి. సో అవే వచ్చాయన్నమాట. ఇంకొకటి 2 ఉన్నాయేమో, ఇంకా అవైతే అనునాగిలో వస్తాయి, చూసి ఆదరించండి. దాని తర్వాత దాంట్లో మేము వేరే అనుకుంటున్నాము, సో అవి పోస్ట్ చేయడమో లేకపోతే ఇంకా ఇల్లు మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడే పోస్ట్ చేయడమో చేస్తాను. ఇంకా నా ఉప్మా విషయానికి వస్తే జీడిపప్పులు పల్లీలు అయితే వేపేసుకున్నాను. ఒక్కొక్కసారి అందులోనే డైరెక్ట్గా తాలింపులోనే వేసేసి నీరు మరిగాక ఉప్మా వేసేస్తాను. ఒక్కోసారి అవి ముందుగా వేపేసి ప్లేట్లో తీసేసుకొని ఇంకా తాలింపులో వేసుకుంటాను అనమాట. కరివేపాకు మిస్ అయింది, కరివేపాకు లేదు, ఇంకా పొద్దున్నే ఆయన అప్పుడే లేచాడు, కొట్టుకేమై పంపిస్తాంలే అని చెప్పేసి కరివేపాకు ఒకటి మిస్ చేసేసి మిగిలిన అన్నీ వేసేసాను అనమాట. ఇవన్నీ బాగా మగ్గాలి, పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చేసి ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. సాల్ట్ కూడా యాడ్ చేసి కాస్త మగ్గిన తర్వాత అప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ అయితే వేసుకుంటాను. నేను గ్లాస్ రవ్వకి 2 గ్లాసులన్నర వాటర్ అయితే వేస్తాను. అప్పుడే మంచిగా ఉడికిద్ది, కొంచెం కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. మరీ లూజ్గా ఉన్న తినలేము మేము, గట్టిగా ఉన్న తినలేము అనమాట. సో మీడియంగా చేసుకొని తింటాము. సో నేను దానికైతే 2.5 వాటర్ అయితే వేస్తాను. గ్లాస్కి 2 గ్లాసులే వేస్తారు అందరూ, నేను ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేస్తాను అనమాట. కొంచెం దగ్గరగా ఉడికిద్ది, కొంచెం లూజ్గా ఉంటుంది అనమాట. సో అలా ఉంటే ఇష్టంగా తింటారు, మా పిల్లలు కూడా తింటారు అనమాట. అందుకే నేను అలా చేస్తూ ఉంటాను. ఫైనల్లీ నా ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
పిల్లలకి ఉప్మానే కాకుండా మొన్న సీడ్స్, డ్రై ఫ్రూట్స్ వేపాను కదండి, అవి కూడా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. అవి కూడా ఇస్తూ ఉన్నాను, మధ్య మధ్యలో అవి కూడా తింటూ ఉన్నారు. ఇంకా ఈ సమ్మర్కి నేను ఇంట్లో అయితే ఏం జ్యూసెస్ ప్రిపేర్ చేయట్లేదు, కానీ ఒక గ్లాస్ జ్యూస్ అయితే బయట నుంచి తెప్పిస్తున్నాను. సో అదే ఇద్దరికి హాఫ్ ఆఫ్ చేసి ఇస్తున్నాను అనమాట. అది కూడా తాగుతూ ఉన్నారు. మోస్ట్లీ ఇంక ఇప్పటి నుంచి మా వర్క్ టెన్షన్స్ ఏం లేవు కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకైతే ఇస్తూ ఉండాలి. సో ఇంకా ఎక్కువగా మ్యాంగోని ప్రిఫర్ చేస్తూ ఉన్నాము, మ్యాంగోస్ తింటూ ఉన్నాము. ఏ సీజన్ ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే బాగుంటుంది కదా, సో తినాలి కూడా, అందుకే అవి ప్రిఫర్ చేస్తున్నాము. ఇంకా తర్వాత కాసేపు కూర్చున్నాము.
ఇంతలో కరెంటు పోవడం రావడం ఇంకా ఉబ్బ తీయడం, అమ్మో చిరాకు చిరాకు అయిపోయిందిలేండి. ఇంకా పిల్లలు కూడా సతాయించే అనమాట, బాగా అసలు బాగా ఉక్కతీస్తుంది అనమాట మా దగ్గర. అందుకే ఫుల్ పిల్లలు బాగా సఫర్ అవుతున్నారు. ఇంకా కరెంట్ వచ్చినాక రైస్ అయితే కడిగి పెట్టేసాను, రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు నేను గుడ్డు టమాటా చేస్తున్నాను. టమాటాలు బాగా ఉడకట్లేదండి, కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటున్నాయి. అందుకే ఇంకా నేను టమాటా ప్యూరీ చేసేసి వండేస్తున్నాను. ఆనియన్స్ కూడా ఇంకా ప్యూరీ చేసేసాను. సో అవి కూడా ఎందుకు తగులుతూ ఉంటే బాగోదులే అని చెప్పేసి మొత్తం పేస్ట్గా చేసేసి టమాటా గుడ్డు కూర అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆనియన్ అది ఆయిల్ పోసుకొని తాలింపులు వేగిన తర్వాత టమాటా ప్యూరీ అయితే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను.
టమాటా ప్యూరీ అంతా బాగా మగ్గాలి, పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయితే అలా సిమ్లో కాదు కొంచెం మీడియంలో పెట్టేసి అయితే వదిలేస్తాను. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. లిడ్తో కవర్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా గుడ్లు ముందే ఉడకబెట్టేసుకున్నాను. సో ఆ గుడ్లు పొట్టు అయితే తీస్తున్నాను అనమాట.
ఇంకా నేను మీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీరు అన్నారన్నాను కదా వంటగది మీకు 40% ఉన్నాయి మీ వీడియోస్ అని చెప్పేసి. నేను క్లిక్ అయింది ఇక్కడే అండి. ఈ వీడియోసే చేస్తాను, ఈ వీడియోసే చేస్తూ ఉండాలి కూడా, నాకు అప్పుడే గ్రోత్ అనేది ఉంటుంది. సో మోస్ట్లీ చాలామంది కూడా నా వంటింటికి ఇష్టపడి చూసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అందుకని ఇదే తీస్తాను. ఇంకా మీరు ఒకటి విషయం గమనించారో లేదో, మీరు ఆ వీడియో చూసారో లేదో, వంటలక్క బంగారు బాబు అని నేను మా వారు కలిసి తీసిన వీడియో కూడా స్పూఫ్ టైప్లో, అది మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ మేము చేసింది కూడా వంటగదిలోనే.
ఇలా చేయడం వల్ల కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాము, మేము వండుకొని తింటున్నాము, ప్లస్ మేము వండేటప్పుడు మాకు తెలిసిన టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాము, అండ్ మేము ప్రిపేర్ చేసుకునే వంటలు ఏమైనా కొత్తవి ఉన్నా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాము. ఇంకా మా టైం మేనేజ్మెంట్ మీకు చూపిస్తున్నాము, and wife and husband relation ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇంకొకటి, నేను ముస్లింని పెళ్లి చేసుకున్నా కూడా హిందూ అమ్మాయిని అయ్యుండి కూడా ముస్లిం పెళ్లి చేసుకున్న తర్వాత, అంటే ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే టైం వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను అనమాట. సో ఇదే పదే పదే మాట అంటున్నామంటే కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు తెలుసుకుంటారని చెప్తానండి. తెలిసిన వాళ్ళకి విన్న విషయాన్ని వింటుంటే అలాగే అనిపించింది, కానీ నేను కొత్తగా వచ్చే వాళ్ళని కూడా మైండ్లో పెట్టుకొని వీడియోస్ చేయాలి కదండి. సో అది అనమాట. ఇంకా అలా అని పాత వాళ్ళకి బోర్ కొట్టించేలా కూడా ఏం చేయను, 1-2 సార్లే చెప్తాం కానీ మరీ వీడియో అంతా ఉన్న 20 నిమిషాలు అదే మాట మాట్లాడంగా ఉన్న ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు అంతే. ఇంకా వంట అయితే కంప్లీట్ చేసుకొని ఇదిగోండి ఏసీ ఆన్ చేసుకొని వచ్చేసి ఇక్కడే బట్టలు మడత పెట్టేసుకుంటున్నాను. నేను దులిపి మడత పెడుతున్నాను అని లక్కీ గడు కూడా దులిపి మడత పెడుతున్నాడు. అసలు భలే హ్యాపీగా అనిపించింది నాకైతే.
జాగ్రత్త, చేతులు ఇటు వచ్చేస్తాం.
ఒరిజినల్ వాయిస్ వస్తుంది ఆడేషాలన్నీ.
రేపు పొట్టాడా అంతే మడత పెట్టు. అమ్మో, నువ్వు ఒకవేళ ఒక టవల్ మడత పెట్టావు అనుకోరా, నీ మీద మీ అమ్మ భూమి మీద ఆగదు. అమ్మో మడత, అమ్మో మడత పెట్టేసిందిగా.
అమ్మో అంత కూటమి ఇంగదాయి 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 ఇంగదాయి.
అర్జెంట్ నేను బట్టల షాప్లో పనిలో పెట్టాలరా.
కష్టపడి బంగారు తగ్గేదేలే చెప్పు, తగ్గేదేలే. రెండు చేతులు తగ్గేదేలే. ఇంక పోరా బాబు,
అయిపోయింది.
ఎక్కువైందనుకో నన్ను వదలడు.
ఇంకెక్కువ చేస్తే ఇంక నువ్వు వదలవు.
ఇట్లాంటి క్యూట్ థింగ్స్ ఇంకెన్ని చేస్తుందో తెలుసండి అసలు. అది నాకు చూస్తుంటే చూడాలనిపిస్తుంది లక్కీగాడు చేసే విషయాలు. నేను నెక్ కింద పెట్టుకుని మడత పెడతా కదా, వాడు కూడా అలాగే మడత పెడుతున్నాడు. సో భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా తింటున్నాము. ఇంకా చూసారా, <laughs> నేను ఇంకా పూర్తిగా వేనే వెళ్ళి అప్పుడే వాడు వీళ్ళకి పెట్టేసి వాడికి విడిగా ప్లేట్లో పెట్టేసి వాడికి కూడా తినిపించేసాను. ఇంకా తర్వాత వంటగదిలో పనులు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి క్యూట్ క్యూట్ థింగ్స్ కూడా రోజుకొకటి వీలవుతే ఇంకా వాడి కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య తగ్గేదేలే అంటే ఇలాగ ఫుల్గా వాడుతున్నాడు అని వాడు అంటే అంటే వాడి మాటలు రావట్లేవు, ఇంకా ఇప్పుడిప్పుడే ట్రై చేస్తుంది. సో అట్లా రాగం తీస్తూ రెండు చేతులు అలా నెక్ కింద పెట్టేసుకొని తగ్గేదిలే అని ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అనమాట. భలే అనిపిస్తుంది నాకు ఫుల్ హ్యాపీగా. సో ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. మళ్ళీ అందరం భోజనం అయితే చేసేసాము, పిల్లలకు కూడా తినిపించేసాను. ఇంకా అంట్లన్నీ బయట వేసేసేయాలి, పిల్లలకి స్నానాలు చేయించేసి నేను కూడా స్నానం చేసేసేయాలి. ఏంటక్క టిఫిన్లు చేశారు, లంచ్ చేశారు, ఇప్పటిదాకా స్నానాలు చేయలేదా అంటే చెప్పాను కదండి మేస్త్రి అన్న, మీకు చెప్పానో లేదో మధ్యలో మేస్త్రి అన్న వచ్చాడు. సో లేట్ అయిపోయిందనమాట, మాకు మాట్లాడడమే సరిపోయింది ఒక 1 అవర్ దాకా. ఇక మళ్ళీ స్నానాలు అవి ఇవి పెట్టుకున్నాం అనుకోండి లంచ్ లేట్ అయిపోయిద్ది. అందుకే టైం టు టైం తినేసేయాలన్న ఉద్దేశంతో ముందు లంచ్ ప్రిపేర్ చేసి తర్వాత పిల్లలకి అవి స్నానాలు అయితే చేయించేసాను. ఎక్కడ పని అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత మేస్త్రి అన్నతో మాట్లాడి అయిపోయిన తర్వాత నా పనులు స్టార్ట్ చేశానని చెప్పాను కదా. ఇక్కడ మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నానండి. ఇప్పుడు మన ఇంట్లోకి మనం మార్బుల్స్ అయితే తెచ్చాం కదా, మనం ఇంకో కొంత అమౌంటే, ఎక్కువేం కాదు, ఒక 20,000 అలా చూసుకున్నాము అని అంటే మార్బుల్స్ అవి అయిపోతాయి. కిచెన్లో కూడా మనకి గ్రానైట్ అది వేస్తారు, టైల్స్ అవి అంటిస్తారు, మనం వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ పెండింగ్ ఉండే వర్క్ ఏంటంటే పెయింట్లు అండ్ కరెంట్ పని. మనం వైరింగ్ లాగిచ్చేసుకొని లైటు ఫ్యాన్ అవి పెట్టించుకోవచ్చు, కానీ ఫుల్గా స్విచ్ బోర్డ్స్ అవన్నీ పని అయితే అవ్వదనమాట. ఎక్కడికక్కడికి మనకి బోర్డ్స్ కానివ్వండి, కరెంట్ సప్లై కానివ్వండి, లైట్స్, సీలింగ్ లైట్స్, ఈ మక్కులు పెట్టడం, పెయింట్లు ఇవేమీ అవ్వవు. కాకపోతే మార్బుల్స్ పని అయిపోతుంది, టైల్స్ పని అయిపోతుంది. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. కానీ నాకు అసలు ఇష్టం లేదండి అలా వెళ్ళడము. మరి నేను ఇది ఆలోచించడం కరెక్టో కాదో అనేది కూడా మీరే చెప్పండి. మనం అలా వెళ్ళామనుకోండి తర్వాత డబ్బులు దొరుకుతూ ఉంటే చిన్న చిన్నగా ఒక్కొక్క పని చేయించుకోవచ్చు. అంటే ఇద్దరు చిన్నపిల్లలు డస్ట్ ఎక్కువగా లెగుస్తూ ఉంటుంది. మా వారికి ఆల్రెడీ డస్ట్ అలర్జీ వచ్చేసి ఒకసారి ఆపరేషన్ దాకా వెళ్ళిందనమాట నోస్ది. సో అలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మనం అందులో ఉండి పనులు చేయించుకోవడం కన్నా 3 మంత్స్ కళ్ళు మూసుకున్నామంటే అయిపోతుంది, దాని తర్వాత పనులు చేయించుకోవడం మంచిది అని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. మరి నేను ఇది కరెక్ట్గా ఆలోచించానా లేదా అనేది ఒక్కసారి మీరు కూడా నాకు సజెస్ట్ చేయండి. ఆ ఇంట్లోకి వెళ్ళామనుకోండి, ఆ పెయింట్లు ఒకసారి అవుతాయి, ఇంకా వైరింగ్ ఒకసారి అవుతూ ఉంటుంది, ఇంకా మేము వేయించేది మార్బుల్స్ కాబట్టి అవి పాలిష్ కూడా పడతారు, అది ఒకసారి అవుతూ ఉంటుంది. ఇంకా ఇలా చిన్న చిన్నగా అవుతూ ఉంటాయి పనులు చిన్న పిల్లలతోని. మళ్ళీ అప్పుడు vlogs ఆగిపోతూ ఉంటాయి, కరెక్ట్ అవ్వదు. ఈ 3 మంత్స్ కళ్ళు మూసుకొని ఇక్కడే ఉన్నాం అనుకోండి, కరెక్ట్గా vlogs చేసుకోవచ్చు. దీని మీద కాన్సన్ట్రేట్ చేసామంటే ఒక రూపాయి ఎక్కువ సంపాదించుకోవచ్చు. ప్లస్ కావాల్సిన డబ్బు అరేంజ్ చేసుకొని పనులు చేయించుకొని ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఆగాను. దీని మీద సంపాదించుకోవచ్చు అంటే లక్షలు లక్షలు ఏం రావు, బట్ పర్వాలేదు చేసుకోగలము, ఒక రూపాయి వచ్చింది. ఇప్పుడు మనం ఆ ఇంటి పని మీద కాన్సన్ట్రేట్ చేసి తర్వాత సరిగ్గా vlogs చేయక, టైం టు టైం పోస్ట్ చేయక మన ఛానల్ అనేది చాలా దెబ్బ పడిపోయింది. అప్పటికి చాలామంది చాలా సపోర్ట్ చేశారు, చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేవని కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో అదంతా మనం vlogs కంటిన్యూగా పోస్ట్ చేయకపోవడం, సరైన టైం మేనేజ్మెంట్ లేకపోవడం అనమాట. సో నేనైతే ఇలా ఆలోచిస్తున్నానండి. Nyagi అయితే మళ్ళీ ఒకసారి ఆలోచించు, వెళ్దామా లేకపోతే ఇందులోనే ఉండి చేసుకుందామని చెప్పేసి అన్నారు. మనం ఇందులో ఉన్నామంటే 3 నెలలకి 3 5 15,000 అవుతాయండి. మనం అక్కడ ఉండి చేయించుకోవాలి అని అంటే ఆ 15,000తో అక్కడ పని చేయించుకొని వెళ్తాం అంతే. సో నాకైతే ఇష్టం లేదండి. మరి నేనైతే ఇలా ఆలోచిస్తున్నాను, లేదు బాబా 3 నెలలు ఇందులోనే ఉందాము, ఈ 3 నెలల తర్వాతే టోటల్గా ఎంత అమౌంట్ అయితే ఉంటుందో అంత అమౌంట్తోని మనం చేయించుకొని పూర్తిగా కాకపోయినా మనకి దుమ్ము లేకోకుండా ఉండే పనులు ఫస్ట్ పెయింట్లు, మక్కులు, పాలిష్ అది పెట్టించుకున్నాము అని అంటే ఇంకా వెళ్ళిపోవచ్చు. తర్వాత లైటింగ్ పనికి వైరింగ్ అవి చేస్తూ ఉంటే పెద్దగా దుమ్ము అది లెగవదు కాబట్టి మనం ఉండి చేయించుకోవచ్చు. నేనైతే ఆలోచిస్తున్నానండి. మరి నేను ఆలోచించేది కరెక్టా కాదనేది ప్లీజ్ సజెస్ట్ చేయండి. నేనైతే 3 నెలల తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళి చేయించుకుందాం అనుకున్నాను. లేదక్క వెళ్ళిపోండి, వెళ్ళిపోయి ఒక్కొక్కటి చేయించుకోండి అంటారా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆ అంట్లన్నీ బయట వేసేసాను. బయట వేసేసి గాజు ఉంటాయి కదా అవైతే షింక్ దగ్గర తోమేస్తున్నాను. అక్కడ వేసాను అనుకోండి, వేసినప్పుడు మళ్ళీ కడిగి ఇంట్లోకి తీసుకునేటప్పుడు అలా పగిలిపోతూ ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళ 2 కప్పులు పగిలాయి. నాకు భలే బాధ అనిపించింది. పొద్దు పొద్దున్నే డోర్ పక్కన హ్యాంగ్ చేశాను. డోర్ వెనక్కి Nyagi ఒకసారి నెట్టేసేసరికి ఒక కప్పు పగిలిపోయింది. అలా ఎలా పగిలిపోయింది అని ఆయన అడుగుతూ నేను చేసి చూపించేసరికి నా చేతిలో ఒకటి పగిలిపోయింది. అలా 2 కప్పులు అయితే పగిలిపోయాయి అన్నమాట. ఇంకా నెయ్యి స్టీల్ బౌల్లో ఉంది, ఇంకా అది అలా అడుక్కు అయిపోయింది అనమాట. అందుకే వేడి చేసేసి గాజు చల్లారిన తర్వాత గాజు దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇదిగోండి ఇక్కడ షింక్ దగ్గర చిన్న బాస్కెట్ ఉంటుంది నాకు, ఇక్కడ తోమిన ఇక్కడే వేసుకోవడానికి. అది వాటర్ కూడా కింద ట్రే లాగా వస్తుంది, ఆ వాటర్ ఆ ట్రేలో పడిపోతే ట్రే నుంచి వెళ్ళి షింక్లో పడిపోతాయి అనమాట. అలా పాప పాల సీసా ఉన్ను అండ్ మేము తాగిన కాఫీ కప్పులు అండ్ కాఫీ మేకర్లో కాఫీ చేశాను కదా, అలా 3 కప్స్ అయ్యాయి అనమాట. సో ఆ కప్స్ మొత్తం ఇక్కడే వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు మైండ్లోకి ఆలోచన వచ్చింది. ఈరోజు మీరు నాకు కామెంట్ చేశారంటే దాన్ని బట్టి ఆలోచించేసి నేను మళ్ళీ అది కూడా మైండ్లో నుంచి తీసేస్తాను. అన్న అయితే అన్నారు మేస్త్రి అన్న అలా కూడా బాగానే ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు, ఆ ఇంట్లోకి వెళ్ళైనా చేయించుకోవచ్చు అని చెప్పేసి. నా ఇంటెన్షన్ అయితే వద్దు, ఒకసారి అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాలి అనేది నా ఇంటెన్షను. కానీ అలా అవ్వదు కాబట్టి అట్లీస్ట్ కరెంటు పని వరకు ఆగినా కూడా మనకి దుమ్ము లేసే పనులు లేకుండా ఉంటే పిల్లలతో వెళ్ళిపోవచ్చు. ఇంకోటి వుడ్ వర్క్ అండి మెయిన్, అదైతే ఇప్పుడంతలా అవ్వదు అనుకోండి. అంత ఇంటికి వుడ్ వర్క్ చేయించాలంటే ఇప్పుడంతలా అవ్వదు. సో కొంచెం మనం అనుకునే అమౌంట్ వస్తేనే అవుతుంది కాబట్టి ఇంకా అసలు దాని గురించి అయితే ఆలోచన లేదనమాట వుడ్ వర్క్ గురించి. అదే ఇంటీరియరేనా, ఇంటీరియర్ అంటే నేను సీలింగ్ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటుందేమో, సీలింగ్ ఆల్రెడీ చేయించాం కాబట్టి అదైతే కాదేమో అనుకుంటున్నాను. మొత్తానికైతే మా కొత్త ఇంటి అప్డేట్ ఇది ఒకటండి ఇవాళ మీతో చెప్పాలనుకుంది నేను.
ఇంకా ఇదిగోండి కప్పులు అయితే కంప్లీట్ చేసేసాను. అనుకోకుండా టైం అయితే చాలా అయిపోయింది, 2 అవర్స్ ఉందన్నమాట. మా ఆయనతో మాట్లాడుకుంటూ వాటి గురించి డిస్కషన్ చేసుకుంటూనే కంప్లీట్ చేశాను. ఇంకా రేపైతే ఫ్రైడే కదా, ఫ్రైడే vlog అయితే మీకు చాలా బాగా నచ్చింది. నేను ఇంక ఇప్పటి నుంచి మీకు ఎలా చూపించాలనుకున్నానో అవన్నీ కొంచెం పీస్గా ఉన్నాను కాబట్టి, కొంచెం ప్రశాంతంగా ఉన్నాను కాబట్టి అలాంటివి చేసుకుంటూ మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఒక డే అనేది డిలే అవ్వడానికి రీజన్ ఏంటంటే, మేము పప్పులు ఉప్పులది ఆ వీడియో చేశాను కదా, సో అది క్లీనింగ్ది ఒకటి, డీమార్ట్కి వెళ్ళి వచ్చింది ఒకటి, 2 వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల ఒక డే అనేది మళ్ళీ ఎక్స్ట్రా అయిపోయింది అనమాట అలా. సో మోస్ట్లీ వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తోచిన కామెంట్స్ అయితే పెట్టండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తున్నాయా రావట్లేదా అనేది ఒకసారి కన్ఫర్మ్ చేయండి. రానట్లయితే ఒక పాత వీడియోస్ కూడా 1-2 చూడండి, అప్పుడు డెఫినెట్లీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, సజెషన్స్లో కూడా వస్తూ ఉంటాయి. ఇది నా చిన్న రిక్వెస్ట్. మీకు ఒకసారి కొత్త ఇల్లు కూడా మొత్తం చూపిస్తాను, అసలు ఎంతవరకు పనులు జరిగాయి, ఎక్కడి వరకు ఆగిపోయాయి అనేది కూడా మీకు తెలియాలి కదా. నేను అనుకుంటున్నాను ఇల్లు అలా చూపించమంటారా లేదా అనేది కూడా <laughs> చెప్పండి. అది కూడా అనున్యాగిలో ఇంక మేము పోస్ట్ చేసే వీడియోస్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఎందుకనంటే అవి చూపించాను అనుకోండి, మళ్ళీ తర్వాత ఆ వీడియోస్ పెడితే అంత అబద్ధం చెప్తున్నా అనుకుంటారు. నాకు నిజంగా ఏదన్నా ఇవాళ ఇది చేయట్లేదు, ఇది ఆపేశాను అన్నాను అనుకోండి, నెక్స్ట్ డే వీడియోలో అది ఉంటుంది. నేను ఏది అబ్జర్వ్ చేశానంటే, నేను డైట్ ప్లాన్ చేస్తున్నాను అని చెప్పేసి ఇవాళ పెట్టాను అనుకోండి, రేపటి రోజు నేను బిర్యానీ తిన్న vlog వచ్చేస్తుంది. అదే నాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. అంటే vlogs ఎలా ఉంటున్నాయంటే వాయిస్ ఓవరు నెక్స్ట్ డేకి ఇవ్వాల్సి వస్తుంది కదా, సో నెక్స్ట్ డేకి ఆ నెక్స్ట్ డే ఏం చేస్తానో చెప్తున్నాను కానీ ఆ ముందు డే ఏం చేశాను అనేది చెప్పట్లేదు. అక్కడ మిస్అండర్స్టాండింగ్ వస్తుందన్నమాట. సో నేనైతే అది అబ్జర్వ్ చేశాను, అది నా మిస్టేకే, నేను అర్థం చేసుకున్నాను. 1-2 సార్లు మనం ఫేస్ చేస్తే కానీ అవి తెలియవు కదా, సో అదనమాట. ఇంకా వీడియోస్కి గ్యాప్ రావడం వల్ల, వ్యూస్ తగ్గిపోవడం వల్ల నేను వీడియోస్ చేస్తుంటే నాకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇది ఇలా చెయ్యొచ్చా, ఇది ఇలా చెయ్యాలా అని కొత్త కొత్తగా నేర్చుకున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఏంటో మునుపట్లా లేదు, కొత్తగా అనిపిస్తుంది నాకు నేనే. సో ఈ వర్క్ ప్రెషర్ వల్ల ఇదంతా వచ్చేసింది. ఇదిగోండి నా వంటిల్లు మీకు మొత్తం చూపించాలని జూమ్లో పెట్టేసి అయితే తీస్తున్నాను అనమాట. ఇంత బాగుంది కదా చూడడానికి, భలే ఉంది, నాకు బాగా నచ్చింది. అండ్ హెయిర్ మాస్క్ కూడా ఫ్లేక్స్ సీడ్స్ ఉంటే అవైతే నానబెడుతున్నాను. ఇవైతే బాగుంటుంది, హెయిర్లో ఉన్న ఫ్రీజినెస్ అంతా తగ్గిస్తుంది అనమాట. న్యాచురల్గా మనకు మంచి లుక్ రావాలి, హెయిర్ డ్రైనెస్ తగ్గాలంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఇది యూజ్ చేస్తాను. ఒకప్పుడు బాగా హెయిర్ ప్యాక్స్ కానివ్వండి, హెయిర్ ఆయిల్స్ కానివ్వండి, ఇవి బాగా యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు అలాంటి టైం కూడా ఏం దొరకట్లేదు అనమాట, అందుకే అవ్వలేదు. సో మొత్తానికైతే కొన్ని సీడ్స్ ఉంటే అవైతే నానబెట్టేశాను. సో అది కూడా మీకు ప్రిపేర్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటుంది. మన హెయిర్ ప్యాక్స్ ఇదే కాదు, ఏదైనా కేర్ తీసుకుంటున్నాము హెయిర్కి స్కిన్కి అని అంటే రిజల్ట్ కంపల్సరీ ఉంటుంది. టైం లేక చాలామంది చేసుకోలేరు, కానీ చేసుకోగలిగేంత టైం ఉంటే మాత్రం అవన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి కలర్ ఇంప్రూవ్మెంట్ అంటే డార్క్గా ఉన్న స్కిన్ అయితే కొంచెం లైటనింగ్ బ్రైట్గా కలగా తీసుకురావచ్చు, కానీ బో తెల్లగా వచ్చేస్తారనేది అయితే ఫేక్ అనమాట. మనకి స్కిన్ ఏదైతే స్కిన్ కలర్ టోన్ ఉంటుందో అదే ఉంటుంది, కానీ బో కలర్ అయితే ఏం రాదు. కాకపోతే బ్రైట్గా ఉంటుంది అండ్ ఉన్న స్కిన్ కలర్ కూడా షైనీగా బాగుంటుంది అనమాట. ఇంకా అదే బ్రైట్గా ఉండడం అంటే అదే. సో ఇదిగోండి కప్స్ పగిలాయి అన్నాను కదా, ఇవే అనమాట ఆ 2 కప్స్. ఇంకా వంటగది అంతా క్లీన్ చేసేసి ఇంక పిల్లలిద్దరికీ తలస్నానాలు చేయించేసి నేను కూడా తలస్నానం అయితే చేసేసాను. ప్రిన్స్ అమ్మకి లాంగ్ హెయిర్ లాంగ్ హెయిర్ అంటున్నారు కదా, అంతకన్నా అంత హెయిర్కి కావాల్సిన పేర్లు అయితే పడిపోయాయి అనమాట. ఇంకా బాగా దురదేస్తుందని చెప్పేసి అంటుంటే ఇంకా లైట్ పెట్టేసి చూస్తున్నాను. బయట కూడా మబ్బుగా ఉంది, సో అందుకే అంత ఒక్కపోతేమో. ఇంకా పేలు కూడా చూసేసాను లైట్ పెట్టేసుకొని. అంత బో ఏం లేవు, బట్ ఉన్నాయి చూస్తుంటే 1-2 దొరుకుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా వీటికి ఒక షాంపూ ఉంటుంది, ఆ పేరుని మర్చిపోయాను, ఎవరికైనా గుర్తుంటే ఒకసారి సజెస్ట్ చేయండి. షాంపూ లేకపోతే ఆయిల్లో కలిపే పౌడరు ఉంటుంది, అది పెట్టేస్తే మాత్రం అన్నీ పోతాయి.
సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you.